నమస్తే పీపుల్, నా పేరు మల్లేష్, నేను ఖతర్లో ఉంటాను. ఇప్పుడు టైం వచ్చేసి 1 AM అవుతుంది. నేను ఇప్పుడే నా అపార్ట్మెంట్కి వచ్చాను అన్నట్టు. ఇంతకుముందు ఫ్రెండ్స్ తోటి నేను మా వర్క్ లొకేషన్స్లో అక్కడ ఉన్నాను. అక్కడ I think around 9, 9:45కి ఈ ఇరాన్ నుంచి బ్యాలిస్టిక్ మిసైల్స్ అన్నట్టు. అంటే నా జీవితంలో ఎప్పుడు ఆ మిసైల్స్ నేను చూడలేదు. ఫస్ట్ టైం నేను బయటకు వచ్చి చూసేసరికి నా కళ్ళ ముందు నుంచి ఇట్లా వెళ్తున్నాయి అన్నట్టు, జుఫ్ జుఫ్ అని చెప్పేసి. మాకు ఆ సౌండ్ కానీ ఆ ఇంపాక్ట్ మాత్రం చాలా అంటే చాలా దారుణంగా ఉంది అన్నట్టు.
वो इधर से भी गए, इधर से।
మాకు ఇక్కడున్న ఖతర్లో ఉన్న యుఎస్ బేసెస్ ఉంటాయి కదా, చాలా దగ్గర అన్నట్టు. సో దాని ద్వారా ఏమైందంటే చాలా అంటే చాలా ఇంపాక్ట్. సిచ్యువేషన్ మాత్రం ఒక్క హాఫ్ అన్ అవర్ అల్లకల్లోలం అయిపోయింది. ట్రాఫిక్ జామ్, ఇక్కడ హోటల్స్ కానీ పబ్లిక్ ప్లేసెస్ కానీ రోడ్లు స్ట్రీట్స్ మొత్తం ఆగమాగమైన అన్నట్టు. ఒక్క హాఫ్ అన్ అవర్ రచ్చ రచ్చ అయింది. అంటే ఖత్తర్లో ఇది ఫస్ట్ అటాక్ అన్నట్టు. ఇంతకుముందు ఖత్తర్లో ఎప్పుడు ఎలాంటి మిజైల్స్ కానీ ఎలాంటి డ్రోన్స్ కానీ ఎలాంటి అటాక్ ఎప్పుడు జరగలేదు. ఇది ఫస్ట్ టైం. సో అందువల్ల ఇక్కడున్న ఖతరీ వాళ్ళు కానీ మన ఫారినర్స్ ఇండియన్స్ కానీ అమెరికన్స్ కానీ వేరే వాళ్ళు కానీ చాలా అంటే చాలా భయపడ్డారు అన్నట్టు, స్పెషల్లీ అమెరికన్స్. ఇప్పుడు అమెరికన్స్ ఏం చేస్తున్నారంటే ఎవరైతే ఇక్కడ నార్మల్ రెసిడెన్స్ బిల్డింగ్స్లు ఉంటుందో వాళ్ళందరూ ఒక్క చోటికి వెళ్తున్నారు అన్నట్టు. నేను ఆ లొకేషన్స్ అని నేను చెప్పలేను. ఒక్క చోటికి వెళ్ళి అక్కడ వీళ్ళు అనేది స్టే చేస్తున్నారు అన్నట్టు. సో సిచ్యువేషన్ అలా ఉంది. అండ్ చాలామంది ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ చాలా మెసేజెస్, చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. సో మన ఇండియన్స్కి ఖత్తర్ సిచ్యువేషన్ చెప్పనికి వీడియో అన్నట్టు. ఖత్తర్లో ఇప్పుడు సిచ్యువేషన్ బాగానే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం చుక్కలు కనబడ్డాయి. చుక్కలు నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. నాతో పాటు మన ఇండియన్స్ కూడా చూసి ఉండరు. ఆ విధంగా సిచ్యువేషన్ అయితే ఆ వైబ్రేషన్ డుమ్ డుమ్ చాలామంది ఏడ్చేశారు అన్నట్టు. పక్కనున్న అమ్మాయిలు కానీ వాళ్ళందరూ నేను చూస్తున్నాను కదా, వాళ్ళ దెబ్బకు ఏడవడం స్టార్ట్ చేశారు అన్నట్టు. ఆ విధంగా ఇంపాక్ట్ అయితే వచ్చింది అన్నట్టు. సో అఫీషియల్గా ఇరాన్ నుంచి 6 బాలిస్టిక్ మిసైల్స్ అనేది మన ఖత్తర్కి వచ్చాయన్నట్టు. ఆ ఖత్తర్కి ఎక్కడొచ్చాయంటే ఖత్తర్లో ఉన్న యుఎస్ బేస్ ఉంటుంది కదా, ఆర్మీ బేస్, జీసీసీ కంట్రీస్లోనే ఖత్తర్లో పెద్ద యుఎస్ ఎయిర్ బేస్ అన్నట్టు. అక్కడ 10,000 మంది సోల్జర్లు ఉంటారు అన్నట్టు అమెరికన్స్. అందుకోసం టార్గెట్ చేశారన్నట్టు ఇరాన్. మీకు ఇరాన్ అమెరికా ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ మీకు తెలిసే అనుకుంటా. సో ఇరాన్ నుంచి 6 వచ్చాయి, 6 అఫీషియల్ అన్నట్టు. బట్ నా కళ్ళ ముందు నేను ఒక 15 నుంచి 20 మిసైల్స్ నేను లెక్క పెట్టాను అన్నట్టు. అవి ఇక్కడున్న యాంటీ డ్రోన్ సిస్టాన్ని తికమక పెట్టడానికి కావచ్చు, దేనికో ఏమో కానీ ఒక 20కి పైగానే మిసైల్స్ అనేవి వచ్చాయి అన్నట్టు. దానిలో చాలా వరకు అయితే ఇంటర్సెప్ట్ కూడా మన ఈ ఖతర్లో ఉన్న సిస్టమ్స్ అనేది ఇంటర్సెప్ట్ అంటే అది వచ్చి హిట్ కొట్టే ముందే ఇక్కడ నుంచి ఆపోజిట్గా వెళ్ళి అది గాల్లోనే దాన్ని కొట్టేసాయి అన్నట్టు. అలాంటివి కూడా నేను చూశాను. వీలైతే నా పక్కన స్క్రీన్లో నా వీడియోస్ కూడా పెడతాయి. ఇవన్నీ ఒరిజినల్ వీడియోస్ అన్నట్టు. నా ఫ్రెండ్స్ ఖత్తర్లో ఉన్న వాళ్ళ గ్రూప్ ఉంటుంది, వాళ్ళ యొక్క మొబైల్ తోటి రికార్డ్ చేసి పెట్టాను అన్నట్టు. నా మొబైల్స్ తోటి కూడా నేను కొన్ని రికార్డ్ చేశాను. వీలైతే అవి కూడా నా పక్కన స్క్రీన్లో ఇస్తాను, అది కూడా చూడండి. సో సిచ్యువేషన్ ఇప్పటి వరకు అయితే ఓకే ఉంది. ఇప్పుడు ఎవాక్యుయేషన్కి అంటే ఇక ఈ దేశం నుంచి వదిలిపెట్టడానికి వెళ్ళి ఆ సిచ్యువేషన్ అయితే ఇప్పటివరకు అయితే రాలేదు. ఓన్లీ అమెరికా వాళ్ళకి చుక్కలు కనబడుతున్నాయి. చాలా అంటే చాలా భయపడుతున్నారు అన్నట్టు, దాక్కుంటారు, లిటరలీ దాక్కుంటారు. అండ్ మిగతా నేషనాలిటీ వాళ్ళకి అయితే ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ వేవ్ మిజైల్స్ అయితే వచ్చాయి అన్నట్టు. ఒక ఇంటెల్ అయితే వచ్చింది. ఇంకొక వేవ్ అంటే మళ్ళోసారి మిజైల్స్ పంపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మన అహ్మద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది క్లోజ్ చేశారన్నట్టు. సో మీకు ఇప్పుడు ఏమైనా ఫ్లైట్స్ ఇవాళ రేపు ఈ వారంలో ఫ్లైట్స్ ఉంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు. ఎందుకంటే కంప్లీట్ ఎయిర్ స్పేస్ అనేది కంప్లీట్గా క్లోజ్ చేశారన్నట్టు. వీళ్ళకు ఇరాన్ నుంచి మిజైల్స్ వచ్చే ముందు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, ఎయిర్పోర్ట్ ఆల్రెడీ క్లోజ్ చేశారన్నట్టు. సో మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు మీ ఫ్లైట్ స్టేటస్ ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవడం అవసరం లేదు. అండ్ భయపడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ వెంట వెంటనే గ్రోసరీ కొనుక్కోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలాంటిది ఏం చేయకండి. అలా అంత సిచ్యువేషన్ మాత్రం రాదు. ఇరాన్ ఆల్రెడీ వాళ్ళు అఫీషియల్గా మెన్షన్ చేశారు అన్నట్టు, ఖతర్ అనేది మా బ్రదర్లీ కంట్రీ, మేము ఓన్లీ యూఎస్ బేస్ మాత్రమే అటాక్ చేసామని చెప్పేసి మెన్షన్ చేశారు. సో నార్మల్ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ మీద కానీ అటాక్ అయితే ఉండదు. ఈ బలాస్టిక్ మిసైల్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే అవి కోఆర్డినేట్స్ త్రూ వర్క్ చేస్తాయి అన్నట్టు. అంటే సిస్టమ్ త్రూ వాళ్ళు కోఆర్డినేట్ ఇస్తే ఆ బాలిస్టిక్ మిసైల్స్కి ఎగ్జాక్ట్లీ ఆ పాయింట్కి వెళ్ళి హిట్ చేస్తాయి అన్నట్టు. సో వాటి యొక్క స్పెషాలిటీ అన్నట్టు. చాలా పవర్ఫుల్, చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇజ్రాయెల్కి చుక్కలు చూపెడుతున్నాయి అన్నట్టు మన ఇరాన్ యొక్క మిసైల్స్. 1300 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి ఇరాన్ నుంచి ఇజ్రాయెల్కి ట్రావెల్ చేసి అక్కడ హిట్ చేస్తున్నాయి అన్నట్టు. అంత పవర్ఫుల్ ఉంటాయి అన్నట్టు ఇవి. సో ఇరాన్ డైరెక్ట్ అమెరికన్ హిట్ చేయలేవు, ఎందుకంటే అది ఎండ్ ఆఫ్ the world ఉంది అమెరికా. ఆ కొస్తకు అక్కడ దాకా మిసైల్స్ అనేది వెళ్ళవు, ప్రపంచంలో ఎక్కడ లేవు అన్నట్టు. సో ఖతర్ అనేది చాలా అంటే చాలా దగ్గర, చాలా అంటే చాలా దగ్గర. అందుకోసమే హిట్ చేసాయి అన్నట్టు. నెక్స్ట్ కువైట్లో ఉంది, జోర్దాన్లో ఉంది. సో ఇక్కడ ఇంకా సిచ్యువేషన్ అనేది ఇంకా క్రిటికల్గా అయ్యే అవకాశాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. బట్ I don't think ఖతర్లో సిచ్యువేషన్ ఇంకా దారుణంగా అయ్యే సూచనలు అయితే ఏమీ లేవు. బట్ భయపడకండి, భయపడకండి.
మన గవర్నమెంట్ మనకు ప్రికాషన్స్ ఇస్తూనే ఉంటుంది. మన ఇండియన్ ఇన్ ఖతర్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది, దాన్ని ఫాలో అవ్వండి. ట్విట్టర్లో ఒక పేజ్ ఉంది, అది కూడా ఫాలో అవ్వండి, అఫీషియల్ పేజెస్. మిగతా ఏం నమ్మకండి. ఎస్పెషల్లీ ఇండియన్ మీడియా మాత్రం నమ్మకండి. ఇండియన్ మీడియా మాత్రం ఇక మన కొంప ముంచుతుంది, సిచ్యువేషన్ అలా ఉంటుంది అన్నట్టు. ఒక్క చిన్నదైతే దాన్ని పెద్ద భూకంపం చేస్తుంది అన్నట్టు. సో అఫీషియల్ పేజెస్ నమ్మండి, ఇండియన్ మీడియాని అస్సలు నమ్మకండి. ఇప్పటి వరకైతే ఇవి అప్డేట్స్. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అండ్ ఇండియాలో ఉన్న వాళ్ళు భయపడకండి, ఖత్తర్లో ఉన్న వాళ్ళ గురించి. మేము క్షేమంగానే ఉన్నాం, మాకు ఎలాంటి అపాయం ఏం లేదు. మీరు అఫీషియల్గా ఖత్తర్ యొక్క పేజెస్ కానీ ఇండియన్ ఇన్ ఖత్తర్ ఆ దోహా ఎంబసీ పేజెస్ చూసినా కూడా మీకు అర్థమైపోద్ది. సో టెన్షన్ పడకండి, ఇప్పటివరకు అంత ఓకే ఉంది. అండ్ ఖత్తర్లో ఉన్న మన ఇండియన్స్ కూడా ఇన్ కేస్ సిచ్యువేషన్ వరస్ట్ అయితే బిల్డింగ్లో మధ్యలో కూర్చోండి అంతే, అంతకు మించి మీరు చేయాల్సింది ఏం లేదు. మధ్యలో ఉండండి, లేకపోతే basement 1, basement 2, basement ఎన్ని బేస్మెంట్లు ఉంటే అన్ని బేస్మెంట్ల కిందికి వెళ్ళండి. ఒక packet of water bottle తీసుకోండి. వాటర్ బాటిల్స్ ఉంటే 3 డేస్ వరకు మనం చచ్చిపోము ఏం తినకుండా కూడా. వాటర్ బాటిల్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ మీ పాస్పోర్ట్ పాకెట్లో పెట్టుకోండి. ఎప్పుడు సిచ్యువేషన్ ఇక ముద్రిపోతుంది రాబోయ్. ఇప్పుడు ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఖత్తర్ కూడా రిటాలియేట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ I don't think అది అవుద్ది అని అనుకోవట్లేదు. బట్ ఇన్ కేస్ అది ప్రొలాంగ్ అయ్యే సిచ్యువేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్డేట్ ఇస్తా. అప్పుడు మన సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి, ఎక్కడ ఉండాలి, మన ఇండియన్ ఎంబసీ ఏం చెప్తుంది, అవన్నీ ప్రతి ఒక్కటి నేను అప్డేట్ ఇస్తా. మన ఛానల్ ఫాలో అవ్వండి, జాగ్రత్తగా ఉండండి. See in the next vlog. Bye.